KFC తినాలనిపించి KFC తీసుకోవడానికి అయితే వచ్చాను. మన ఇండియాలో కువైట్లో కూడా KFC అయితే ఒకే టేస్ట్ ఉంటుంది. కాకపోతే అక్కడికి ఇక్కడ మనకి కొంచెం కాస్ట్ వేరియేషన్ అనేది అయితే ఉంటుంది. నేను ఇక్కడైతే స్టార్ట్ ఆర్డరింగ్ అయితే చేస్తున్నాను అనమాట. నా ఆర్డర్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ అయితే వస్తాయి, dining and take away. Dining అంటే మనం అక్కడే కూర్చొని మనం తినేయచ్చు, టేక్ అవే అంటే మనం ఇంటికి తీసుకొచ్చుకొని తినొచ్చు. సో వీటిలో నుంచి మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. వాటిలో నుంచి ఒకటి సెలెక్ట్ చేసుకొని మనకి ఏది ఇష్టమో అదైతే సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ అయితే ఇచ్చేసుకుంటాము. నేనైతే ఆర్డర్ అయితే ఇచ్చేసాను. కొంతమందికి ఈ విధంగా రాకపోయినా కూడా మనకి డిస్ప్లేలో అయితే ఆల్ ఐటమ్స్ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి దాని ప్రైజెస్తో సహా. ఓకేనా? మీకు ఎవరైనా కావాలి అనుకుంటే మీరు ఆ డిస్ప్లేలో చూసి కూడా మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. నా ఆర్డర్ నెంబర్ వచ్చేసి ఫార్టీ ఎయిట్. ఆల్ నా ఆర్డర్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, లోపల అయితే నా ఆర్డర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ మీకు పెప్సీ కనిపిస్తుంది కదా, సేమ్ మనకి ఏదన్నా పెప్సీ లేదంటే సాఫ్ట్ డ్రింక్స్ ఇంకేదన్నా కావాలనుకున్నా కూడా ఆర్డర్లో అయితే మనం మెన్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళైతే ఫుడ్ చేసేటప్పుడు కూడా చాలా అంటే చాలా హైజీన్గా అయితే మనకి ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటారండి. అదేవిధంగా మనకి ఫుడ్కి తగ్గట్టు కాస్ట్ కూడా ఉంటుంది. మన ఇండియాలో ఒక కాస్ట్ ఉంటుంది, ఇక్కడైతే ఒక కాస్ట్ ఉంటుంది. అక్కడికి ఇక్కడికి మనకి కాస్ట్ వేరియేషన్ అనేది చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. మన ఆర్డర్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. వీటన్నిటికి కలిపి కూడా మొత్తం ఎంత అమౌంట్ అవుతుంది ఏంటి అన్నది నేనైతే లాస్ట్లో బిల్ అయితే పెట్టేస్తాను, మీరే క్యాలిక్యులేట్ చేయండి మన ఇండియాకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ అయితే ఉంటుందో. మన ఆర్డర్ అయితే ప్రిపేర్ అయిపోయింది, మనకైతే ఇవ్వడానికైతే ప్రిపేర్ చేస్తున్నాడు, ఆల్రెడీ అయిపోయింది, ఇచ్చేసాడు కూడా మన ఆర్డర్ అయితే. వచ్చాక నేనైతే దీనినైతే ఓపెన్ చేస్తున్నాను. ఏమేమి ఇచ్చారో కూడా మీకు చూపించేస్తాను. ఇందులో ఒక బన్ ఇచ్చారు, అలాగే ఫోర్ పీసెస్ చికెన్ ఇచ్చారు అండ్ ఫ్రైస్ అయితే ఇచ్చారు. సో వాటితో పాటుగా మనకి మళ్ళీ సాసెస్ కూడా, ఎక్స్ట్రా సాసెస్ కూడా యాడ్ చేసి ఇస్తారనమాట. ఇవి మొత్తం వచ్చి కూడా టోటల్ కాస్ట్ రెండు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే అయింది. ప్రజెంట్ ఉన్న కాస్ట్ వచ్చేసి ఒక దినారు రెండు వందల ఎనభై ఏడు మన ఇండియా డబ్బులు. సో రెండు దినార్ల మూడు వందల ఫిల్స్ అంటే ఎంత అవుతుందో మీరే నాకు క్యాలిక్యులేట్ చేసి కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.